ఏపీలోని ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి alapati rajendra prasad ఘన విజయం సాధించారు. ప్రతి ఇంట్లో ఒక్కొక్కరికి ఉద్యోగం కల్పించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. అలాగే యువతకు స్వయం ఉపాధితో పాటు పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దటమే కూటమి అధినేత సీఎం చంద్రబాబు లక్ష్యమంటున్న ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో మా ప్రతినిధి మౌలాలి ఫేస్ టు ఫేస్.
ఏపీలోని ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో alapati rajendra prasad ఘన విజయం సాధించారు. అంటే ఇప్పటి వరకు కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి alapati rajendra prasad అయితే ఘన విజయం సాధించారు. రాబోయే రోజుల్లో అంటే ఇంకా ఎమ్మెల్సీ అభ్యర్థిగా విజయం సాధించడంపై ఆయన ఏ విధంగా ఉన్నారు, అలాగే పట్టభద్రులకు ఇచ్చిన హామీలపై ఆయన ఇంకా ఏ విధంగా ముందుకెళ్తారు, దానిపై పూర్తిగా ఆయన మాట్లాడి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, అంటే పట్టభద్రులకు ఇచ్చిన హామీలు కానీ అవి ఏ విధంగా నెరవేర్చే అవకాశం ఉందా సార్?
నేను కట్ చేస్తాను.
ఈ విజయం కూటమి ప్రభుత్వ విజయం అని చెప్పి నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రత్యర్థులు ఎవరనేది కాదు, ప్రగతికి ఓటేయమని చెప్పి గత 8 నెలల క్రితం అసాధారణమైనటువంటి తీర్పు, చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి ప్రజలు, అదేవిధంగా పట్టభద్రులు ప్రజల్లో భాగస్వామ్యంగా ఆలోచించాల్సింది. ఈ యొక్క కూటమి నాయకత్వాన్ని కాపాడుకోవాలి, రక్షించుకోవాలి, గౌరవించుకోవాలి, సుస్థిరమైనటువంటి పాలనని కొనసాగించాలి. ఆ నేపథ్యంలో మనం ఈ రోజున నష్టపోయినటువంటి రాజధానిని కానీ, నష్టపోయినటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ, పరారైపోయినటువంటి పరిశ్రమలు కానీ తిరిగి తెచ్చుకోవాలంటే ఈ రోజున ఈ కూటమి నాయకత్వం అనేది మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం, మద్దతు పలకాల్సినటువంటి ఆవశ్యకత మనందరి యొక్క భుజస్కంధాల మీద ఉంది అనే భావంతో నేను అనేక సందర్భాల్లో పట్టభద్రులందరినీ కూడా కోరటం జరిగింది.
ఫోటో.
పట్టభద్రుల్లో నిరుద్యోగ యువత ఉంది, ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, రైతులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, కార్మికులు ఉన్నారు. వీరందరూ కూడా ఈ రాష్ట్ర శ్రేయస్సు ఏ రకంగా అయితే గత తీర్పు ఇచ్చారో ఆ తీర్పును గౌరవించుకునేలాగా ఒక వ్యక్తిగా నేను ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినా కూడా నేను ఒక బాధ్యతగా మిమ్మల్ని అందరినీ సహాయపడమని, సహకరించమని, ఆశీస్సులు అందించమని చెప్పి నేను అడిగినా కూడా ఈ రోజున మీరు ఆలోచించాలి, ఒక అడుగు ముందుకు వేసి మన ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాలంటే, మన ప్రభుత్వానికి మనం మద్దతు పలకాలంటే మనం ప్రగతికి ఓటేయాలనే భావన మీరు కలగజేసుకొని నన్ను గెలిపించాలి అని చెప్పి ఆ రకమైనటువంటి సందేశాన్ని, సంకేతాన్ని ఇవ్వమని చెప్పి చెప్పడం అనేది నా బాధ్యతగా నేను భావించాను.
సార్, ప్రధానంగా ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలో ఎవరైతే పట్టభద్రులున్నారో వారు మీపై పూర్తి విశ్వాసంతోనే 82,230 ఓట్లతో మిమ్మల్ని భారీ విజయంతో కట్టబెట్టారు. అంటే వారికి మీరు ఏ విధంగా సహాయ సహకారాలు అందించే అవకాశం ఉందంటారు?
ఈరోజు నేను ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తాను. సమస్య ఎక్కడుందో ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. ఈ ప్రభుత్వానికి నేను చెప్పేది అదే, ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్న సంకల్పం ఇంకెవరికి లేదు. ఈ కూటమి నాయకత్వం వహించే చంద్రబాబు నాయుడు గారికి దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తి, ఒక దార్శనికుడు. అందుకనే మొదటి సంతకం డిఎస్సి నోటిఫికేషన్కి ఎవరైతే ఈ రోజున ఏ విద్యా విధానంలో పెనుమార్పులు తీసుకురావాలన్న ప్రయత్నంలో ఆ రోజున విద్యా వ్యాప్తికి ప్రయత్నించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకనే 1,86,000 ఉద్యోగాలను క్రియేట్ చేసినటువంటి వ్యక్తి. మరలా దానికి నాంది పలికారు 16,350 ఉద్యోగాలు. ఈ నేపథ్యంలోనే పరిశ్రమలు కూడా తీసుకొస్తున్నారు. అంటే నిరుద్యోగ సమస్యను తీర్చాలనే సంకల్పం ఈ ప్రభుత్వానికి ఉందా లేదా అంటానికి ఇది ఒక నిదర్శనం. ఉద్యోగస్తులకి ఎప్పుడు సమస్యలు ఉంటాయి, ఇవాళ కొత్తగా సమస్య రాలా. ఈ సమస్య ఈ 8 నెలల కాలం నుంచి వచ్చిన సమస్య కాదు. సమస్య అనేది అనాదిగా వస్తున్నటువంటి సమస్య. సమస్య అనేది ఏ రకంగా జీవితాలతో నిత్య జీవనంలో ఎలాంటి సమస్యలు ఉద్భవిస్తాయో ఉద్యోగస్తులు కూడా అదే రకంగా అనామలీస్ ఉంటా ఉంటాయి వాళ్ళ మధ్యలో. వాటిని ఎట్లా సార్ట్ అవుట్ చేయాలి, ఏ రకంగా సార్ట్ అవుట్ చేయాలి అనేది ప్రభుత్వానికి ఒక సంకల్పం ఉంది, ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు కూడా ఈ ప్రభుత్వం బాధ్యతగా, ఎందుకంటే తప్పు ఎవరైనా చేయని ప్రజలు ఆ తప్పుకి బాధ్యులు అవ్వకూడదని చెప్పి ఆ రకమైనటువంటి భావంతో ఈ రోజున వాళ్ళ సమస్య తీరుస్తాం, వీళ్ళ సమస్య తీరుస్తాం, అందరి సమస్యలు తీర్చడానికే ఈరోజు ఈ ప్రభుత్వం కంకణం కట్టుకొని ఉంది. నేను ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామ్యంగా ఏదన్నా అందుకోలేని అంశాలు, ఇద్దరి మధ్యలో ఏదన్నా గ్యాప్ వచ్చే అంశాలు ఉంటే ఆ గ్యాప్ని సరిదిద్దడానికి నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి వారికి గతంలో హామీ ఇచ్చా, ఎన్నికల ముందు ఇచ్చా, ఎన్నికల తర్వాత ఇస్తా ఉన్నా, రేపైనా ఇస్తాను.
అంటే ఇండస్ట్రీస్ కానీ అలాగే స్వయం ఉపాధి వైపు రంగాలపై కూడా మీరు కూటమి అభ్యర్థిగా ఘన విజయం సాధించారు కాబట్టి వారిపై కూడా అంటే ఆ రంగాలపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టే అవకాశం ఉందంటారా?
చాలా స్పష్టంగా చెప్పాను కదా, నిరుద్యోగ సమస్య తీర్చడం అనేది మా బాధ్యత. అందుకనే ఆ నేపథ్యంలో చాలా స్పష్టంగా యువ నాయకుడు, young and energetic dynamic leader Nara Lokesh Babu గారు 20 లక్షల ఉద్యోగాలని ఈ యొక్క రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను తీర్చే భాగంలో నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వారికి ఉపాధి కల్పిస్తా, ఉత్పాదకతను ఏర్పరుస్తా, దాని ద్వారా ప్రగతిని సాధిస్తా అని చెప్పి చెప్తా ఉన్నారు. అది ఖచ్చితంగా అందుకని చెప్పాను, ప్రభుత్వానికి ఒక సంకల్పం ఉండాలి. ఇక్కడ దూరదృష్టితో కూడినటువంటి సంకల్పం ఉన్నప్పుడు ఇవన్నీ సాధ్యం అవుతుంది. ఖచ్చితంగా ఇది సాధ్యం అవుతుందని చెప్పి సందర్భం మనం చేస్తాం.
సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా పదే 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 చెప్తా ఉన్నారు. అంటే యువత పారిశ్రామిక వైపు రంగం వైపు రావాలి. అలాగే ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, అలాగే చదువుకున్న వారు, ఉన్నతంగా ఉన్నటువంటి ఎవరైతే ఎడ్యుకేటర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇండస్ట్రీ వైపు ప్రభుత్వం కూడా వస్తే వారికి పూర్తి సహాయ సహకారం అందిస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. వాటిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఇప్పుడు ఉద్యోగం నాకు కావాలంటే నాకు రాదు. ఉద్యోగం ఎట్లా వస్తుందని కూడా ఆలోచించే ప్రభుత్వం ఈరోజు మన ముందు ఉంది. నీకే రకమైన ఉద్యోగం రావాలి, నాకే రకమైన ఉద్యోగం రావాలి, ఆయనకే రకమైన ఉద్యోగం రావాలి. ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి నిన్ను మౌల్డ్ చేసే విధానికి స్కిల్ సెంటర్స్ని కూడా మనం స్టార్ట్ చేస్తాం. ఆ రకమైనటువంటి నీలో ఉన్న సాఫ్ట్ స్కిల్స్ని బయటకు తీసుకొస్తారు, లేని స్కిల్ డెవలప్మెంట్స్ని నీలో క్రియేట్ చేస్తారు. నిన్ను ఏ రకమైనటువంటి ఉద్యోగానికి నువ్వు ఉపయోగపడతావు అనే దాన్ని కూడా ఈరోజు నా క్రియేటివిటీ వర్క్ జరుగుతుంది అనేది నా ఉద్దేశం. అలాంటి క్రియేటివిటీ వర్క్ ద్వారా మనం అనుకునే అన్నీ సాధించవచ్చు. అందుకనే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాం. This is the trade mark of Chandrababu Naidu.
ఏదైనా మొత్తం మీద AP మొత్తం మీద కూడా అంటే టీడీపీ ప్రభుత్వం కానీ అంటే కూటమి ప్రభుత్వం అంటేనే ఉద్యోగ కల్పనతో పాటు ఇండస్ట్రీపై కూడా ఏదైతే ఇండస్ట్రీ రంగంపై కూడా ఇటు యువత ఎవరైతే ఉన్నారో యువతతో పాటు ఇటు గ్రాడ్యుయేట్స్ పై కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరుగుతుందని చెప్పేసి alapati rajendra prasad చెప్తా ఉన్నారు. అలాగే రాబోయే రోజుల్లో అంటే కూటమి ప్రభుత్వం అంటేనే ఇటు అభివృద్ధి అలాగే ఉపాధి కల్పనతో పాటు ప్రతి ఇంటికో ఉద్యోగం కల్పన ధ్యేయంగా తమ ప్రభుత్వం అడుగువేస్తుందని చెప్పేసి అన్ని రంగాల్లో కూడా ఏదైతే అన్ని రంగాల్లో కూడా ఇటు యువతతో పాటు ఇటు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారికి అన్ని రంగాల్లో స్వయం ఉపాధి రంగంతో పాటు అన్ని రంగాల్లో కూడా అంటే ఒక పూర్తి స్థాయిలో ఒక స్థానం అయితే ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అన్ని రంగాల వైపు కూడా అభివృద్ధి బాటే కాకుండా ఉపాధి కల్పన ఇటు ఇండస్ట్రీస్ వైపు కూడా యువతను ఎంకరేజ్ చేస్తుందని చెప్పేసి ఇటు కూటమి అభ్యర్థిగా ఘన విజయం సాధించినటువంటి ఆలపాటి అంటే ఎమ్మెల్సీగా ఘన విజయం సాధించిన alapati rajendra prasad చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ కుమార్తో మౌలాలి, AP 24x7 Guntur నుంచి.